నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. దానికి అనుగుణంగా మనం చూసుకుంటే కానీ కువైట్లోని అధికారులైతే కువైట్లో ఉన్న ప్రజలపైన తనిఖీలు నిర్వహించి అరెస్టు చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక ప్రముఖ సెలబ్రిటీ మహిళ మనం చూసుకుంటే కానీ కువైట్ దేశం నుంచి పారిపోతూ ఉంటే ఆమెను కువైట్ ఎయిర్పోర్ట్లో పోలీసులు అరెస్టు చేశారు. అసలు ఆమెను ఎందుకు అరెస్టు చేశారు, అలాగే ఆమె కువైట్ దేశం నుంచి ఎందుకు పారిపోవలసి వచ్చిందని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో కువైట్ దేశం విడిచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు సిబ్బంది ఒక కువైట్లో ఉన్న ప్రముఖ సెలబ్రిటీ మహిళను అరెస్ట్ చేశారనమాట. అరెస్ట్ చేసిన తర్వాత ఆమెను మాదక ద్రవ్యాల రిహాబిలేషన్ సెంటర్కు తరలించడం జరిగింది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే కానీ ఆమె మాదక ద్రవ్యాలకు బానిసైపోయిందనమాట. మాదక ద్రవ్యాలకు బానిసై పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో కేసు అయితే ఉందన్నమాట. తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. కువైట్లో ఆమెకు మాదక ద్రవ్యాలకు సంబంధించి రిహాబిలిటేషన్ హాస్పిటల్లో ఒక సంవత్సరం పాటు ఆమెకు చికిత్స అందించాలని క్రిమినల్ కోర్టు తీర్పు జారీ చేసిన తర్వాత ఈ అరెస్టు జరిగింది. కోర్టు ఆదేశం మేరకు పోలీసులు ఆమెను ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకుని వెంటనే ఆమెను హాస్పిటల్కు తరలించారని చెప్పేసి, ఈ కేసు ఇప్పటికీ చట్టపరమైన పర్యవేక్షణలోనే ఉందని చెప్పేసి, ఇది చట్ట శిక్షార్హమైన శిక్ష కంటే న్యాయపరంగా తప్పనిసరిగా చేయబడిన చికిత్సా విధానాలలో భాగమని చెప్పేసి అధికారులు నొక్కి చెబుతూ ఉన్నారు. కువైట్లో ఎవరైతే మాదక ద్రవ్యాలకు బానిసైన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని గుర్తించి వాళ్ళను రిహాబిలేషన్ సెంటర్లకు తరలించి వాళ్లకు చికిత్స అందించి వాళ్ళను మళ్ళీ మేము మామూలు మనుషులుగా చేస్తూ ఉన్నామని చెప్పి, మీ కుటుంబ సభ్యుల్లో కానీ లేకపోతే కువైట్లో మీకు చుట్టుపక్కల ఎవరైనా తెలిసిన వారు ఉంటే కానీ వారి యొక్క సమాచారం అందిస్తే కానీ ఎవరికీ తెలియకుండా వాళ్ళకు చికిత్స అందించి వాళ్ళను మాదక ద్రవ్యాల బానిసల నుంచి విముక్తి చేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.